సరే అమ్మ, ఏం లేదు, మా ఆశ ఏంటంటే నుంచి నుంచి అటు నుంచి రైట్ రా. ఏంటంటే పేదలైన వారికి సహాయం చేస్తూ దేవుని ప్రేమను పంచుతూ మాటల్లో చేతల్లో రెండు, అంటే ఉత్త మాటలు చెప్తే మాటలు కాదంటారు, మాటల్లో చేతల్లో వచ్చి సహాయం చేస్తూ ఆ దేవుని వచ్చాము టవలు అలా వారికి సహాయం చేస్తూ ఉంటాం. ఈరోజు కూడా మీ ఏరియాలో ఉన్న వారందరికీ సహాయం చేయాలనే ఉద్దేశంతో వచ్చామమ్మా. అది మా ఆశయం అది అన్నమాట. దేవుని ప్రేమను మాటల్లో చేతల్లో పంచుతూ. ప్లేట్ పట్టుకురా. సరిగుందా? మా ఆశయం లేదమ్మా, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించాను. అంటే మేము ఎట్లాగుంటున్నాం మీరు కూడా అట్లా ఉండేదానికి ప్రయత్నం చేయండి. ప్రతిరోజు చక్కగా పేస్ట్ చేసుకొని మొహం కడుక్కోవాలని, స్నానం చేయాలని, అందుకే ఆ సబ్బు ఈ సబ్బు అని ఇస్తూ ఆ దేవుని ప్రేమను పంచుతూ ఉంటాం అన్నమాట. ఇచ్చాను పేస్ట్ ఇవ్వాలా అంతేగా, కొబ్బరి నూనె ఇచ్చేదా ఉంచండి. ఓకే.